Hello friends, welcome to Fit to Speak. ఈరోజు వీడియోలో మనము వచ్చుట లేదా రావడం అంటే హిందీలో आना, आना అనే ఈ క్రియాపదాన్ని మన డైలీ లైఫ్లో మనం ఎలా యూస్ చేస్తామో కొన్ని vocabulary అలాగే కొన్ని sentences ద్వారా ఈ వీడియోలో నేర్చుకుందాం. Before that, please like, share and subscribe to my channel and press the bell icon. Let's begin. వచ్చుట లేదా రావడం అంటే హిందీలో आना అని అంటాము. ఈ క్రియాపదానికి సంబంధించి మనం ముందు కొన్ని వొకాబులరీని నేర్చుకుందాం. ఈ vocabulary అనేది బాగా వచ్చినట్లయితే ఎవరైనా సరే హిందీలో sentences ఫామ్ చేసి మాట్లాడగలుగుతారు. సో ఈ వొకాబులరీని ఇప్పుడు మనం నేర్చుకుందాం. వస్తాడు, आएगा, आता है. వస్తాడు అంటే आएगा, आता है. आएगा అనేది మనం ఫ్యూచర్ టెన్స్లో మాట్లాడేటప్పుడు యూస్ చేస్తాము आएगा అని. అలాగే आता है అంటే ప్రజెంట్ టెన్స్లో మాట్లాడేటప్పుడు आता है అని యూస్ చేస్తాము. వస్తాడు అన్నప్పుడల్లా ఎప్పుడు హిందీలో మనం आएगा అలాగే आता है అని యూస్ చేస్తాము. వస్తుంది, आएगी, आती है. వస్తుంది అన్నప్పుడు आएगी లేదా आती है అని యూస్ చేస్తాం. వస్తారు, आएंगे, आते हैं. వస్తారు, आएंगे, आते हैं. వస్తాను, आऊंगा, आऊंगी. వస్తాను, आऊंगा, आऊंगी. ఫ్రెండ్స్, మీరు నాతో పాటు మీరు కూడా చెప్తూ వినండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు ఈజీగా vocabulary అనేది వస్తుంది. వస్తాను, आऊंगा, आऊंगी. వస్తాను అంటే आऊंगा, మేల్ పర్సన్ అయితే आऊंगा, అదే ఫీమేల్ పర్సన్ అయితే आऊंगी. వస్తాను, आऊंगा, आऊंगी. వస్తావా లేదా వస్తావు, आओगे, आओगी. మేల్ పర్సన్ అయితే आओगे, అదే ఫీమేల్ పర్సన్ అయితే आओगी. వస్తావా అలాగే వస్తావు, आओगे, आओगी. వస్తున్నాను, దీన్ని హిందీలో आ रहा हूँ. మేల్ పర్సన్ అయితే आ रहा हूँ, అదే ఫీమేల్ పర్సన్ అయితే आ रही हूँ. ఇక్కడ మై వచ్చినప్పుడు आ रही हूँ అలా వస్తుంది. తుమ్ వచ్చినప్పుడు आ रहे हो, आ रही हो అలా వస్తుంది అనమాట. వస్తున్నాను అంటే आ रहा हूँ, आ रही हूँ. వచ్చాను అంటే హిందీలో ఆయా, ఆయి. మేల్ పర్సన్ అయితే ఆయా, ఫీమేల్ పర్సన్ అయితే ఆయి. వచ్చాను ఆయా, ఆయి. వచ్చారు ఆయే. వచ్చారు అంటే ఆయే అని అంటాము. వచ్చారు ఆయే. రా, రా అంటే హిందీలో ఆవో. రా అంటే ఆవో. రండి ఆయియే. రండి ఆయియే. రాను నహి ఆవుంగా నహి ఆవుంగి. రాను అంటే మేల్ పర్సన్ అయితే నహి ఆవుంగా, అదే ఫీమేల్ పర్సన్ అయితే నహి ఆవుంగి. రాలేను నహి ఆసక్తి నహి ఆసక్త. రాలేను అంటే ఫీమేల్ పర్సన్ అయితే నహి ఆసక్తి, అదే మేల్ పర్సన్ అయితే నహి ఆసక్త. ఓకే ఫ్రెండ్స్, ఈ vocabulary బాగా వచ్చినట్లయితే sentences అనేది మీరు ఇప్పుడు ఈజీగా చెప్పగలుగుతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు sentences స్టార్ట్ చేద్దాం. అతను నాలుగు గంటలకు వస్తాడు. వహ చార్ బజే వస్తాడు అంటే ఆయగా. వస్తాడు అంటే ఇందాక వొకాబులరీలో మనం ఆయగా అని నేర్చుకున్నాం. సో ఇక్కడ ఆయగా అని వస్తుందన్నమాట. అతను నాలుగు గంటలకు వస్తాడు. వహ చార్ బజే ఆయగా. మా చెల్లి రెండు గంటలకు ఇంటికి వస్తుంది. మేరీ బెహన్ దో బజే ఘర్ ఆయేగి. మేరీ బెహన్ దో బజే ఘర్ ఆయేగి. మా చెల్లి రెండు గంటలకు ఇంటికి వస్తుంది. మేరీ బెహన్ దో బజే ఘర్ ఆయేగి. మా చెల్లి మేరీ బెహన్ రెండు గంటలకి దో బజే ఇంటికి ఘర్ వస్తుంది అంటే ఆయేగి. మా చెల్లి రెండు గంటలకు ఇంటికి వస్తుంది. మేరీ బెహన్ దో బజే ఘర్ ఆయేగి. ఈ దుకాణానికి చాలామంది వస్తారు. ఇస్ దుకాన్ పర్ బహుత్ లోగ్ ఆతే హై. వస్తారు అంటే ఆయంగే అలాగే ఆతే హై అని చెప్పాను కదా, ఇక్కడ ఆతే హై అని వస్తుంది. ఈ దుకాణానికి చాలామంది వస్తారు. ఇస్ దుకాన్ పర్ బహుత్ లోగ్ ఆతే హై. ఈ దుకాణానికి ఇస్ దుకాన్ పర్ చాలామంది బహుత్ లోగ్ వస్తారు ఆతే హై. ఈ దుకాణానికి చాలా మంది వస్తారు. ఇస్ దుకాన్ పర్ బహుత్ లోగ్ ఆతే హై. నేను పార్టీకి వస్తాను. My party May ఆవుంగా యా ఆవుంగి. వస్తాను అంటే ఆవుంగా యా ఆవుంగి.
నేను పార్టీకి వస్తాను. My party మే ఆవుంగా. ఇది మేల్ పర్సన్కి. అదే ఫీమేల్ పర్సన్ అయితే my party మే ఆవుంగి. నేను మై పార్టీకి, పార్టీ మే వస్తాను, ఆవుంగా యా ఆవుంగి. నేను పార్టీకి వస్తాను. My party May ఆవుంగా yeah my party మే ఆవుంగి. ఆ పార్టీకి యాభై మంది వచ్చారు. ఉస్ పార్టీ మే పచాస్ లోగ్ ఆయే థే. ఆ పార్టీకి యాభై మంది వచ్చారు. ఉస్ పార్టీ మే పచాస్ లోగ్ ఆయే థే. ఆ పార్టీకి ఉస్ పార్టీ మే యాభై మంది, పచాస్ లోగ్ వచ్చారు, ఆయే థే. ఆ పార్టీకి యాభై మంది వచ్చారు. ఉస్ పార్టీ మే పచాస్ లోగ్ ఆయే థే. నువ్వు ఒంటరిగా వస్తావా? క్యా తుమ్ అకేలే ఆవుగే? నువ్వు ఒంటరిగా వస్తావా? క్యా తుమ్ అకేలే ఆవుగే? నువ్వు తుమ్ ఒంటరిగా, ఒంటరిగా అంటే అకేలే, ఒంటరిగా అంటే అకేలే. వస్తావా ఆవుగే, వస్తావా అంటే ఆవుగే. నువ్వు ఒంటరిగా వస్తావా? క్యా తుమ్ అకేలే ఆవుగే? నేను నిన్ననే హైదరాబాద్ నుండి వచ్చాను. My కల్ he Hyderabad say ఆయి who. Female person అయితే ఆయి హూ అని వస్తుంది. అదే మేల్ పర్సన్ చెప్పినట్లయితే my కల్ he Hyderabad సే ఆయా హూ. నేను నిన్ననే హైదరాబాద్ నుండి వచ్చాను. My కల్ he Hyderabad say ఆయి who. My కల్ he Hyderabad సే ఆయా హూ. నేను మై నిన్ననే, కల్ హీ హైదరాబాద్ నుండి, హైదరాబాద్ సే వచ్చాను అంటే ఆయి who yeah ఆయా హూ. నువ్వు ఎప్పుడు వస్తావు? తుమ్ కబ్ ఆవుగే. నువ్వు ఎప్పుడు వస్తావు? తుమ్ కబ్ ఆవుగే. నువ్వు తుమ్ ఎప్పుడు, కబ్ వస్తావు, ఆవుగే. వస్తావు అని వచ్చినప్పుడల్లా ఎప్పుడు ఆవుగే అని వస్తుంది. నువ్వు ఎప్పుడు వస్తావు? తుమ్ కబ్ ఆవుగే. నేను ఐదు నిమిషాల్లో వస్తాను. My Panch minute మే ఆవుంగా. వస్తాను అన్నప్పుడు మేల్ పర్సన్కి అయితే ఆవుంగా, ఫీమేల్ పర్సన్ అయితే ఆవుంగి.
నేను ఐదు నిమిషాల్లో వస్తాను. My Panch minute May ఆవుంగా yeah ఆవుంగి. నేను మై ఐదు నిమిషాలలో, పాంచ్ మినిట్ మే వస్తాను, ఆవుంగా యా ఆవుంగి. నేను ఐదు నిమిషాలలో వస్తాను. My Panch minute May ఆవుంగా. My Panch minute May ఆవుంగి. నేను దీపావళికి ఇంటికి వస్తాను. My Diwali per Ghar. చెప్పండి ఫ్రెండ్స్, వస్తాను అంటే ఆవుంగా, ఆవుంగి. నేను దీపావళికి ఇంటికి వస్తాను. My Diwali per Ghar ఆవుంగా యా ఆవుంగి. నేను మై దీపావళికి, దివాళీ పర్ ఇంటికి, ఘర్ వస్తాను, ఆవుంగా. మేల్ పర్సన్ అయితే ఆవుంగా, ఫీమేల్ పర్సన్ చెప్పినట్లయితే ఆవుంగి. నేను దీపావళికి ఇంటికి వస్తాను. My Diwali per Ghar ఆవుంగా yeah ఆవుంగి. నువ్వు తిరిగి ఎప్పుడు వస్తున్నావు? తుమ్ వాపస్ కబ్ ఆ రహే హో. తుమ్ వచ్చింది కాబట్టి ఇక్కడ లాస్ట్లో ఆ రహే హో అని వస్తుంది. నువ్వు తిరిగి ఎప్పుడు వస్తున్నావు? తుమ్ వాపస్ కబ్ ఆ రహే హో. నువ్వు తుమ్ తిరిగి అంటే వాపస్, తిరిగి ఎప్పుడు వస్తున్నావు అంటారు కదా, అప్పుడు దాన్ని హిందీలో వాపస్ అని అంటారనమాట. తిరిగి అంటే వాపస్. ఎప్పుడు కబ్ వస్తున్నావు, ఆ రహే హో. నువ్వు తిరిగి ఎప్పుడు వస్తున్నావు? తుమ్ వాపస్ కబ్ ఆ రహే హో. పరిగెత్తుకుంటూ కిందకి రా. దౌడ్కర్ నీచే ఆవో. పరిగెత్తుకుంటూ కిందకి రా. దౌడ్కర్ నీచే ఆవో. పరిగెత్తుకుంటూ అంటే దౌడ్కర్, కిందకి నీచే రా ఆవో. పరిగెత్తుకుంటూ కిందకి రా. దౌడ్కర్ నీచే ఆవో. పంపులో నీళ్లు వస్తున్నాయి. నల్ మే పానీ ఆ రహా హై. పంపులో నీళ్లు వస్తున్నాయి. నల్ మే పానీ ఆ రహా హై. పంపులో అంటే నల్ మే, నీళ్లు పానీ వస్తున్నాయి, ఆ రహా హై. పంపులో నీళ్లు వస్తున్నాయి. నల్ మే పానీ ఆ రహా హై. ఈరోజు సాయంత్రం మా ఇంటికి రండి. ఆజ్ షామ్ కో హమారే ఘర్ ఆయియే. ఈరోజు సాయంత్రం మా ఇంటికి రండి. ఆజ్ షామ్ కో హమారే ఘర్ ఆయియే. ఈరోజు ఆజ్, సాయంత్రం షామ్ కో, మా ఇంటికి హమారే ఘర్ రండి ఆయియే.
ఈరోజు సాయంత్రం మా ఇంటికి రండి. ఆజ్ షామ్ కో హమారే ఘర్ ఆయియే. మేము మీ ఇంటికి వస్తూనే ఉంటాము. హమ్ ఆప్కే ఘర్ ఆతే రహతే హై. మేము మీ ఇంటికి వస్తూనే ఉంటాము. హమ్ ఆప్కే ఘర్ ఆతే రహతే హై. మేము హమ్ మీ ఇంటికి ఆప్కే ఘర్ వస్తూనే ఉంటాము అంటే ఆతే రహతే హై. మేము మీ ఇంటికి వస్తూనే ఉంటాము. హమ్ ఆప్కే ఘర్ ఆతే రహతే హై. త్వరగా రా, లేకపోతే ఆలస్యం అవుతుంది. జల్దీ రా అంటే ఆవో, జల్దీ ఆవో, లేకపోతే ఆలస్యం అవుతుంది అంటే వర్నా దేర్ హో జాయిగి. త్వరగా రా లేకపోతే ఆలస్యం అవుతుంది అంటే జల్దీ ఆవో వర్నా దేర్ హో జాయిగి. త్వరగా రా, జల్దీ ఆవో. త్వరగా అంటే జల్దీ, రా అంటే ఆవో. త్వరగా రా, జల్దీ ఆవో, లేకపోతే వర్నా ఆలస్యం అవుతుంది, దేర్ హో జాయిగి. త్వరగా రా లేకపోతే ఆలస్యం అవుతుంది, జల్దీ ఆవో వర్నా దేర్ హో జాయిగి. నువ్వు ఆలస్యంగా ఎందుకు వచ్చావు? తుమ్ దేర్ సే క్యూ ఆయే హో. నువ్వు ఆలస్యంగా ఎందుకు వచ్చావు? తుమ్ దేర్ సే క్యూ ఆయే హో. నువ్వు తుమ్ ఆలస్యంగా దేర్ సే ఎందుకు క్యూ వచ్చావు ఆయే హో. నువ్వు ఆలస్యంగా ఎందుకు వచ్చావు? తుమ్ దేర్ సే క్యూ ఆయే హో. నేను ఈరోజు వస్తున్నాను. నేను ఈరోజు వస్తున్నాను. దీన్ని హిందీలో ఏమంటారో కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేను ప్రతి కమెంట్కి రిప్లై ఇస్తాను. ఓకేనా friends? Please like, share and subscribe to my channel and press the bell icon. Thank you friends.